Hanumakonda జిల్లాలో వేర్వేరు చోట్ల జరిగిన మూడు ప్రమాదాల్లో ఒకరు ప్రాణాలు కోల్పోగా మరికొందరికి గాయాలయ్యాయి. కమలాపూర్ మండలంలో స్కూల్ బస్సును కారు ఢీకొట్టింది. విద్యార్థులు స్వల్ప గాయాలతో బయటపడ్డారు. కానీ కారులో ప్రయాణిస్తున్న ముగ్గురిలో ఒకరు చనిపోగా మరొకరి పరిస్థితి ప్రస్తుతం విషమంగా ఉంది. అయితే ప్రమాద దృశ్యాలు అక్కడి సీసీటీవీ కెమెరాల్లో రికార్డయ్యాయి. ఇక్కడ మన బిగ్ టీవీ స్క్రీన్ మీద ప్రమాద దృశ్యాలు చూడవచ్చు. యూటర్న్ తీసుకుంటున్న స్కూల్ బస్సును గమనించని కారు అతివేగంతో దూసుకు వచ్చేసి ఢీకొట్టేసింది. దీంతో ఒక్కసారిగా బస్సు బోల్తా పడింది. అటుగా వెళ్తున్న ఓ వ్యక్తి ప్రమాదాన్ని చూసి వెంటనే అప్రమత్తమై వారిని కాపాడేందుకు తన వంతు ప్రయత్నం చేశాడు. అలాగే బస్సులో ఉన్న కొంతమంది విద్యార్థులు అద్దాలు పగలుగొట్టి ఎంతో చాకచక్యంగా బయటకు వచ్చేశారు. ఆ తర్వాత బస్సులో ఉన్న తోటి విద్యార్థులను, డ్రైవర్ను బయటకు తీశారు. విద్యార్థులకు పెద్ద ప్రమాదమేమీ జరగకపోవడంతో అంతా కూడా ఊపిరి పీల్చుకున్నారు. కానీ కారులో ఉన్న వ్యక్తి మాత్రం చనిపోయారు. మరో చోట బొగ్గు లారీ బోల్తా పడింది. అక్కడ జనం లేకపోవడంతో పెను ప్రమాదం తప్పింది. ఇంకో చోట కర్రల లోడ్తో వెళ్తున్న ట్రాక్టర్ బోల్తా పడింది.
బండి అగ్గి కలిసి.
పల్సర్ బండి వేసి గుద్దితే నీ షర్ట్ ఆపిరు, లేకపోతే అట్లే వాళ్ళ.